మేరాజ్ రాత్రి మన చిట్ట చివరి ప్రవక్త హజ్రత్ ముహమ్మద్ స్వల్లల్లాహు అలైహి వసల్లంకు చాలా గొప్ప వరాలు మరియు బహుమతులు అందించబడ్డాయి. అయితే మూడు ముఖ్యమైన ప్రత్యేక బహుమతులు ఇవి. ఒకటి, ఐదు సార్లు నమాజ్ చదవడం. అల్లాహ్ తాలా మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఐదు నమాజులతో గౌరవించాడు. మొదటగా యాభై నమాజ్లు విధించబడ్డాయి, కానీ ప్రవక్త స్వల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ తాలా దయను కోరగా అవి ఐదుకి తగ్గించబడ్డాయి. అయినప్పటికీ ప్రతి నమాజ్కు పది రెట్లు ప్రతిఫలం లభిస్తుంది, అంటే యాభై నమాజ్ల పుణ్యం పొందే అవకాశం ఉంది. రెండు, సూరహ్ అల్-బకరా యొక్క చివరి వచనాలు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు సూరహ్ అల్-బకరా చివరి రెండు ఆయతులు ఆమన రసూలు బహుమతిగా ఇవ్వబడ్డాయి. ఈ ఆయతులు ముస్లింలకు గొప్ప రక్షణ, క్షమాపణ మరియు అల్లాహ్ యొక్క కృపకు సంకేతంగా ఉన్నాయి. మూడు, ఉమ్మత్కు క్షమాపణ మరియు జన్నత్కు గుడ్ న్యూస్. అల్లాహ్ తాలా మన ప్రవక్త ముహమ్మద్ స్వల్లల్లాహు అలైహి వసల్లంను మరో గొప్ప బహుమతితో గౌరవించాడు. ఎవరైతే అల్లాహ్తో షిర్క్ అనగా భగవంతునికి భాగస్వామ్యాన్ని కలిగించడం చేయకుండా మరణిస్తారో వారి చివరి గమ్యం స్వర్గం అవుతుందని హామీ ఇచ్చాడు. ఈ మూడు బహుమతులు ఉమ్మతే ముహమ్మదియా కోసం గొప్ప దయ మరియు ఆశీస్సులు. ఇవి ముస్లింల జీవితాన్ని మార్గనిర్దేశం చేసే గొప్ప వరాలు. అల్లాహ్ మనందరినీ ఈ బహుమతులను అర్థం చేసుకుని వాటిని జీవితంలో అమలు చేసే భాగ్యాన్ని కలిగించుగాక. ఆమీన్.